ఆనంద శరణ్యను నీకు దర్శనకే ఉన్న సమస్య ఏంటి నేను నిన్ను నమ్మాని శరణ్య నువ్వు నాకు అబద్ధం చెప్పొద్దు అని అడుగుతూ ఉంటుంది దర్శన్ గురించి తప్పుగా లెటర్ రాసింది నువ్వు కాదు కదా అని ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది ఇక శరణ్య దర్శన్ ఫోన్ చేసినప్పుడు నీకు ఎదురొచ్చేది మంగళహారతులు కాదు నా శవమే అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు రూమ్ బయట నుంచి విశ్వనాథం గీత అనన్య కాంచన టెన్షన్ పడుతూ ఉంటారు ఆ లెటర్ రాసింది నువ్వు కాదు కదా అని ఆనంద గట్టిగా అరుస్తూ ఉంటుంది అత్తయ్య గారు నన్ను ఇబ్బంది పెట్టకండి ఆ లెటర్ రాసింది నేనే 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 అని శరణ్య గట్టి గట్టిగా చెప్తూ ఉంటుంది ఇక ఆనంద శరణ్యను లాగి పెట్టి ఒకటి కొడుతుంది నిన్ను ఎంత అడిగినా అబద్ధం ఎందుకు చెప్తున్నావు అని ఆనంద సీరియస్గా అంటూ ఉంటుంది దయచేసి నేను చెప్పేది నిజం నమ్మండి ఆ లెటర్ రాసింది నేనే నన్ను పదే పదే అడిగి ఇబ్బంది పెట్టకండి మీకు దండం పెడతాను అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది